The Lord. Praise the Lord. Praise the Lord. అందరికీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. మేము రాజమండ్రి నుంచి, రాజమండ్రిలో నిన్న మీటింగ్ చూసుకొని ఈరోజు సాయంకాలం ఒంగోలులో మీటింగ్ ఉంది నాకు. రాజమండ్రి నుంచి బయలుదేరి ఒంగోలుకి వెళ్తున్నాము. ఒంగోలుకి వెళ్తున్నప్పుడు విజయవాడ దాటి, ఒంగోలు నుంచి విజయవాడ దాటి మంగళగిరి క్రాస్ చేసుకొని తాడితోట, ఏంటిది తాడికొండ, తాడికొండ టోల్ ప్లాజా దగ్గర ఎక్కువ ట్రాఫిక్ జామ్ అయిపోయింది.
తాడికొండ
మాకు అప్పటికే ఒంగోలు మీటింగ్కి వెళ్ళటానికి లేట్ అయిపోతుంది.
కాజా టోల్
Kaza toll toll plaza Kaza toll plaza దగ్గర టూ మచ్ ట్రాఫిక్ ఉండటంతో దాదాపుగా పది నిమిషాల పైనే వెయిట్ చేశాము. వెయిట్ చేసిన తర్వాత డ్రైవర్ ఇక్కడ నుంచి కార్ని ఫ్రీ లెఫ్ట్లో తీసుకెళ్ళాడు. అన్న థర్టీ సెకండ్స్ కంటే ఎక్కువ ఆగకూడదు, రూల్ కొత్తగా వచ్చింది, టోల్ టోల్ కట్టకుండా మనం వెళ్ళిపోవచ్చు అని చెప్పి హండ్రెడ్ మీటర్స్కి దూరంగా ట్రాఫిక్లో ఉన్నప్పుడు టోల్ కట్టకుండా మనం వెళ్ళిపోవచ్చు అని చెప్పి ఫ్రీ లెఫ్ట్ తీసుకున్నాడు.
హండ్రెడ్ మీటర్స్
ఫ్రీ లెఫ్ట్లో వెళ్ళిపోయాం, అయిపోయింది. ఫ్రీ లెఫ్ట్లో వెళ్ళాము, టోల్ ప్లాజా అతను వచ్చాడు, మాట్లాడాం, చెప్తే సరే వెళ్ళండి అని చెప్పి అది ఓపెన్ చేశాడు. ఓపెన్ చేస్తే మేము ముందుకు వెళ్ళిపోయాం బయలుదేరి. వెళ్ళిపోయిన తర్వాత సిఐ గారు వచ్చారు. సిఐ ఆయన కార్లో వచ్చారు. వచ్చి వెంటనే మా కార్ని నిలబెట్టి, మా కారు నేను నేను ఫోన్ మాట్లాడుతున్నాను, డ్రైవర్ దిగాడు కిందికి. డ్రైవర్ దిగిన తర్వాత సిఐ గారి దగ్గరికి వెళ్ళి ఎందుకు సార్ ఆపారని మాట్లాడితే, ఎందుకు అక్కడ ట్రాఫిక్ జామ్ చేశారని ఆ సిఐ గారే, ఎక్కడ సిఐ అయినా తాటికొండ సిఐ గారు, ఆయన ఏమన్నారంటే, ఎందుకు మీరు ట్రాఫిక్ జామ్ చేశారు, ఎందుకు మీరు ట్రాఫిక్ నిలబెట్టారు అని చెప్పి ఆయన మమ్మల్ని అడిగితే, లేదండి మేము ట్రాఫిక్ నేమ్ నిలబెట్టలేదు, ట్రాఫిక్ జామ్ చేసింది మేము కాదు, ఆల్రెడీ ట్రాఫిక్ జామ్ ఉందని మేము ఫ్రీ లెఫ్ట్లో వచ్చాము.
తాటికొండ వాళ్ళే మమ్మల్ని
ఇప్పుడు రూల్ ఉంది కదా సార్, ఎక్కువసేపు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, థర్టీ సెకండ్స్ కంటే వెయిట్ చేస్తే బయలుదేరి వెళ్ళిపోవచ్చు, ఫ్రీ లెఫ్ట్ నుంచి వెళ్ళిపోవచ్చు అని రూల్ ఉంది కదా సార్, అందుకు మేము వెళ్ళిపోతున్నామని చెప్పి డ్రైవర్ చెప్పాడు. చెప్పంగానే రూల్ మాట్లాడినందుకు ఈ మాట ఒక్కటి గుర్తుపెట్టుకోండి, రూల్ నాతో మాట్లాడతావా నా కొడకల్లారా, వీళ్ళని తీసుకెళ్ళి నా స్టైల్లో వీళ్ళని బుద్ధి చెప్పండి అని చెప్పేసి వెంటనే ఆయన వల్గర్ అన్పార్లమెంటరీ వర్డ్ వాడి ఆయన కేవలం ఒకటే రూల్ ఉంది కదా సార్, లేట్ అయితే ట్రాఫిక్ ఉంటే టోల్ ప్లాజా దగ్గర ఫ్రీ లెఫ్ట్లో వెళ్ళొచ్చు అని రూల్ ఉంది కదా సార్ అని అడిగినందుకు సిఐ గారికి కోపం వచ్చింది. కోపం వచ్చి వెంటనే కార్ని ఆయన హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. కానిస్టేబుల్ని పిలిపించి ఇంకొక జీప్లో కానిస్టేబుల్ వాళ్ళందరూ వచ్చారు. వచ్చి డ్రైవింగ్ సీట్లో బోస్ని కూర్చోబెట్టకుండా ఈయనను వెనక కూర్చోబెట్టి నాతో పాటు ఉన్న ముగ్గురిని కూడా వెనక కూర్చోబెట్టేసి డ్రైవింగ్ సీట్లో కానిస్టేబుల్ కూర్చొని కానిస్టేబుల్ కార్ తీస్తుంటే నేను అడిగాను, ఎక్కడికి తీసుకెళ్తున్నారు అని అడిగాను. ఎక్కడికి తీసుకెళ్తున్నారండి? నేను ఒంగోలు మీటింగ్కి వెళ్తున్నాం, మాకు ఆల్రెడీ లేట్ అయ్యింది, మేము ఒంగోలు మీటింగ్కి వెళ్ళాలి, నెల రోజుల క్రితం వాళ్ళు డేట్ తీసుకున్నారు, లక్షలు ఖర్చు పెట్టుకొని అక్కడ మీటింగ్ పెట్టుకున్నారు వాళ్ళు, నేను వెళ్ళాలి ఇమీడియట్గా, మీరు దయచేసి మా కారు మాకు హ్యాండ్ ఓవర్ చేసి మీరు వెళ్ళిపోండి అని చెప్తే నాకు సిఐ ఏం చెప్పాడు నేను అదే చేస్తాను, మీరు చెప్పిన మాట నేను వినాల్సిన అవసరం లేదని చెప్పి కానిస్టేబుల్ మంచిగా మాట్లాడాడు. సిఐ మాకు చెప్పాడు సార్, ఆయన మంగళగిరి పోలీస్ స్టేషన్కి తీసుకురమ్మన్నారు మిమ్మల్ని, అక్కడ అప్పచెప్పమన్నారు, ఆయన చెప్పింది మేము చేయాలి అని చెప్పి అన్నాడు. ఏమండి అది కాదు, చెప్పేది వినండి, మాకు మీటింగ్ టైం అయిపోతుంది, ఇప్పుడు కనుక మీరు వెనక్కి తీసుకెళ్లారంటే మరలా మమ్మల్ని మేము మీటింగ్కి వెళ్ళటానికి కష్టమైపోతుంది అని రిక్వెస్ట్ చేసినా కూడా సిఐ గారు చెప్పింది మేము చేయాలి సార్ అని చెప్పి కారు వెనక్కి తిప్పేసుకొని మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు. తీసుకెళ్లిన తర్వాత అక్కడ కొందరు కానిస్టేబుల్స్ ఉన్నారు. కార్ కీ కూడా వాళ్ళ హ్యాండ్ ఓవర్లో పెట్టుకున్నారు. కార్ పార్క్ చేసి కార్ కీ తీసుకెళ్ళిపోయి అక్కడ వెళ్ళిన తర్వాత, సార్ ఎందుకు మీరు కార్ కీస్ తీసుకున్నారు, మాకు మీటింగ్ టైం అయిపోతుంది మేము వెళ్ళాలంటే గట్టి గట్టిగా మాట్లాడారు సార్ అక్కడ కానిస్టేబుల్స్, ఇద్దరు కానిస్టేబుల్స్ గట్టిగా మాట్లాడితే నేను అన్నాను, మీరేంటండి క్రిమినల్స్ మాట్లాడుతూ మాట్లాడుతున్నారే, అసలు ఎందుకు మాట్లాడుతున్నారు మీరు అంత గట్టిగా ఎందుకు మాట్లాడుతున్నారు? ఏమన్నారు తెలుసా, కీస్ ఎందుకు తీసుకున్నారు సార్, ఎందుకు తీసుకొచ్చారు మమ్మల్ని అని నేను అడిగితే, ఏయ్ పోయి కూర్చో అక్కడ అని చెప్పేసి ఒక దొంగని మాట్లాడినట్టుగా నన్ను మాట్లాడారు అక్కడ లోకల్ కానిస్టేబుల్స్ పోలీస్ స్టేషన్లో. అంటే ఏమండి గౌరవించి మాట్లాడడం నేర్చుకోండి, క్రిమినల్ని కాదు నేను దొంగని కాదు, ఉగ్రవాదుల్ని తీసుకొచ్చినట్టుగా మమ్మల్ని తీసుకొని వచ్చి మా పాటికి మేము వెళ్తుంటే ఎందుకు తీసుకొచ్చారు అంటే సిఐ చెప్పారు కాబట్టి తీసుకొచ్చారు. అదే ఎందుకు తీసుకొచ్చారు, ఎక్కడ సిఐ గారు ఎక్కడున్నారు చెప్పండి నేను మాట్లాడుతుంటే, ఏ నువ్వు వెళ్ళి కూర్చో అని చెప్పి నన్ను ర్యాష్గా వాళ్ళు మాట్లాడితే, మీరు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు, గౌరవించి మాట్లాడండి, మీరు ఎందుకు అంత ర్యాష్గా మాట్లాడుతున్నారు, దొంగన నేనేమన్నా అని నేను గట్టిగా మాట్లాడేసరికి సైలెంట్ అయిపోయారు. అయిపోయిన తర్వాత కాసేపు కూర్చోమని చెప్పి ఆరు గంట సేపు కూర్చోబెట్టారు మమ్మల్ని. కూర్చోబెట్టిన తర్వాత రైటర్ వచ్చాడు, మా అడ్రస్లు అడిగారు, మా కులం అడిగారు, అన్ని అడిగారు, అన్ని రాసుకున్నారు, ఆధార్ కార్డు నంబర్తో సహా అన్ని తీసుకున్నారు, మా మొత్తం మా ముగ్గురివి కూడా తీసుకున్న తర్వాత ఇంకొక ఆయన ఎవరో వచ్చారు, ఆయన మాట్లాడారు.
రూల్స్ ఎందుకు మాట్లాడారు మీరు, ప్రపంచం అంతా ఇప్పుడు భారతదేశం అంతా రూల్స్లో నడుస్తుందా అని చెప్పి ఆయన మాట్లాడారు. అంటే ఏంటి సార్, రూల్ అడగటం కూడా తప్పేనా అని మేము అడిగాం. అడిగితే అవును, కొన్ని కొన్ని పరిస్థితులను బట్టి అర్థం చేసుకుని వెళ్ళిపోతూ ఉండాలా అని చెప్పేసి ఆయన అన్నారు. ఈ లోపు ఎస్ఐ గారు వచ్చారు. ఎస్ఐ మమ్మల్ని పిలిచి లోపల లోపలికి పిలిపించి మాట్లాడి ఒకటే అన్నాను, సార్ నాకు మీటింగ్ టైం అయిపోతుంది, ఇప్పటికే వన్ అవర్ అయిపోయింది, నాకు మీటింగ్ టైం అయిపోతుంది సార్, నేను స్పీకర్ని, పాస్టర్ని, నేను ఒంగోలుకి మీటింగ్కి వెళ్ళాలి, మమ్మల్ని పంపించేసేయండి సార్, అర్థం చేసుకోండి, ఇబ్బంది పెట్టద్దండి మమ్మల్ని అని ఎస్ఐతో నేను మాట్లాడా. డ్రైవర్ కూడా అన్నాడు, మేము వెళ్ళిపోతున్నాం సార్, అయినా మేము ఏం తప్పు మాట్లాడాము, మమ్మల్ని ఎందుకు పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి కూర్చోబెట్టారు అని డ్రైవర్ మాట్లాడాడు. నేను మాట్లాడుతుంటే ఆయన నాకు టైం అయిపోతుంది, నేను మీటింగ్ వెళ్తున్నాను, మీరు పాస్టర్ అయి ఉండి హంబుల్గా ఉండాలి కదా, మీరు పాస్టర్ అయి ఉండి మీరు ఒబీడియంట్గా ఉండాలి కదా, మీరు పది మందికి చెప్పేవాళ్ళు కదా అంటే నేను ఒకటే అన్నాను, సార్ ఇదే సార్ ఇప్పుడు ప్రాబ్లం జరుగుతుంది. అంటే క్రిస్టియన్స్ పాస్టర్స్ అంటే ఏంటి, మీరు నా కొడకల్లారా అన్నా, మీరు తిట్టినా ఏం చేసినా సరే మౌనంగా ఉండాలా, మేము తిరిగి ప్రశ్నించడం కూడా మా తప్ప, అడగటం మా తప్ప, మీరు అలా మాట్లాడకూడదు కదా అని అడగటమే మీకు అంత తప్పు అయితే మీరు మమ్మల్ని పట్టుకుని నా కొడకల్లారంటే మాకెలా ఉంటుంది, దొంగలం కాదు మేము, క్రిమినల్స్ కాదు మేము, మీరు అంత ఇదిగా అంత అన్పార్లమెంటరీ వర్డ్స్ వాడి మమ్మల్ని తిడితే మాకెలా ఉంటుంది అని నేను అడిగాను. అడిగితే నాకు మీటింగ్ ఉంది, నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి ఇంకొక ఎస్ఐ గారికి మమ్మల్ని హ్యాండ్ ఓవర్ చేసి, ఏమండి వీళ్ళని ఇక్కడే కూర్చోబెట్టి కాసేపు అయిన తర్వాత సిఐ గారు వస్తారు, సిఐ గారు వచ్చిన తర్వాత మాట్లాడి వీళ్ళ మీద ఎఫ్ఐఆర్ కట్టండి అని చెప్పారు క్లియర్గా.
పాత పాత కేసులు తీయండి.
పాత కేసులు ఏమైనా ఉన్నాయా మీ మీద అని అడిగారు. అడిగితే డ్రైవర్ని అడిగారు, మా మీద ఏమి లేవు అన్నాడు. అయితే వీళ్ళ మీద సిఐ గారు వస్తారు కాసేపట్లో, నేను మీటింగ్కి వెళ్తున్నాను, సిఐ గారు వచ్చిన తర్వాత వీళ్ళ మీద ఎఫ్ఐఆర్ కట్టండి అని చెప్పాడు. అంటే నేను ఒకటే అన్నాను, సార్ మేము మీటింగ్కి వెళ్తున్నాం, మీటింగ్కి వెళ్ళాలి, మాకు టైం అయిపోతుంది, మేము ఏం తప్పు చేశామని మమ్మల్ని తీసుకొచ్చి కూర్చోబెట్టారు స్టేషన్లో, మేము ఏం పొరపాటు చేశాం, మా తప్పేంటి అని ప్రశ్నిస్తే ఏమి మాట్లాడకుండా నాకు మీటింగ్ ఉంది, సిఐ గారు వస్తారు, వచ్చిన తర్వాత వీళ్ళ మీద ఎఫ్ఐఆర్ కట్టండి అని ఆయన పాటికి ఆయన వెళ్ళిపోయారు. మేము అక్కడ కూర్చోన్నాం. అప్పటికే స్టీవెన్స్ అన్న నాకు కాల్ చేశారు ఒక గంట క్రితమే. ఆ స్టీవెన్స్ అన్నని కాల్ చేస్తే అన్న పరిస్థితి ఇలా ఉందన్న అని చెప్తే అన్న ఎవరినో పంపించారు, వేరే వాళ్ళకి ఫోన్ చేసి, తిమోతి అనేటువంటి ఒక పాస్టర్ గారు అక్కడ బాగా మంచి పేరు ఉన్నటువంటి పాస్టర్ ఆయన వచ్చారు. ఆయన వచ్చిన తర్వాత అప్పుడు అక్కడ పోలీస్ స్టేషన్లో ఉన్న వాళ్ళందరూ తో మాట్లాడిన తర్వాత సరే పంపించేస్తామని చెప్పి చెప్పారు. అంతలో రంజిత్ ఓఫీర్ గారు పంపించినటువంటి పాస్టర్ రంజిత్ ఓఫీర్ గారు ఉన్నారు కదా, అన్నగారు కూడా ఎవరినో ఒక ముగ్గురిని పంపించారు. వాళ్ళు అక్కడికి వచ్చారు. అప్పటికే పోలీస్ స్టేషన్ దగ్గరికి ముప్పై మంది వచ్చారు. నంబూరు నుంచి, గుంటూరు దగ్గర నుంచి కొంతమంది ముప్పై మంది వచ్చారు. ఆ అజయ్ ప్రత్యేకంగా నేను thanks చెప్పాల్సింది అజయ్ బాబు, పాస్టర్ అజయ్ బాబుకు thanks చెప్పాలి.
పాస్టర్ అజయ్ బాబు లైవ్ పెట్టి ఇమీడియట్ గా మంగళగిరికి వెళ్ళండి, నేనే ఫోన్ చేస్తాను అజయ్ బాబుకి. ఇంకోటి ఏంటంటే మా ఫోన్స్ ని కంట్రోల్లోకి తీసుకున్నారు, మా ఫోన్స్ వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు, ఫోన్ లాగేసుకున్నారు. ఇక్కడ టోల్ ప్లాజా దగ్గర సిఐ గారు అన్పార్లమెంటరీ వర్డ్స్ వాడుతున్నప్పుడు మన వాళ్ళు వీడియో తీస్తుంటే ఫోన్ లాగేసుకున్నారు. ఆ పోలీస్ స్టేషన్కి వెళ్తే ఫోన్ తీసుకున్నారు, కార్ కీస్ తీసుకున్నారు, మమ్మల్ని అక్కడ కూర్చోబెట్టేశారు. అజయ్ బాబు కనుక వీడియో చేయకపోయి ఉంటే అసలు నేను అక్కడ ఉన్నట్టు ఎవరికి తెలిసి ఉండేది కాదు. ఖచ్చితంగా నా మీద ఎఫ్ఐఆర్ కట్టుండేవాళ్ళు, నన్ను రిమాండ్కు తీసుకునే వాళ్ళు. ఎందుకు ఇలా చేస్తున్నా నాకు అర్థం కావట్లా. ఒక పాస్టర్ అని తెలుసు, ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో అక్కడ ఇద్దరు కానిస్టేబుల్స్ నన్ను గుర్తుపట్టారు. పాస్టర్ గారు మీరు అభినయ్ దర్శన్ గారు కదా అని చెప్పి నన్ను గుర్తుపట్టి నాతో మాట్లాడారు. ఒక పాస్టర్ అని తెలిసి ఏ తప్పు లేదని తెలిసినప్పుడు ఎందుకు నా మీద ఎఫ్ఐఆర్ కట్టమని చెప్తారు ఆయన? అంటే డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ చేతిలో అధికారం ఉందని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతారా? ఇష్టం వచ్చిన ఎఫ్ఐఆర్లు కట్టేస్తారా? రిమాండ్కు పంపించేస్తారా? నేను అడుగుతున్నా, మా తప్పేంటి? మా తప్పేంటంటే మాట్లాడడం తప్పు అంటున్నారు. మీరు మాట్లాడడమే తప్పు, ఆర్గ్యుమెంట్ చేయకూడదు పోలీసు వాళ్ళతో అంటే ఏం ఆర్గ్యుమెంట్ చేశాం సార్ మేము? ఏం ఆర్గ్యుమెంట్ చేయలేదే మేము. స్టీవెన్సన్ అన్న గారు, అజయ్ బాబు, రంజిత్ ఓఫీర్ గారు ఇన్వాల్వ్ కాకుండా ఉంటే అసలు నేను అక్కడ ఉన్నట్టు ఎవరికి తెలిసి ఉండేది? ఇమ్మీడియట్ గా అజయ్ లైవ్ పెట్టాడు, ఇమ్మీడియట్ గా పెట్టాడు. నేను ఫోన్ చేశాను అజయ్కి, అజయ్ కార్ని హ్యాండ్ ఓవర్లోకి తీసుకున్నారు, మమ్మల్ని హ్యాండ్ ఓవర్లోకి తీసుకున్నారు, పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళిపోతున్నారు, మా ఫోన్ కూడా ఆల్రెడీ ఒక ఫోన్ వాళ్ళ దగ్గర ఉంది అని చెప్పి చెప్తే, లేదబ్బి నేను వెంటనే అందరికి చెప్తాను మన వాళ్ళకి అని చెప్పి లైవ్ పెట్టాడట. అది నాకు ఎప్పుడు తెలిసింది, అక్కడికి పోలీస్ స్టేషన్ దగ్గరికి వస్తున్నారు అందరు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చి అలా ఒక ముప్పై మంది వచ్చారు. అందరు చెప్పారు అజయ్ బాబు పాస్టర్ లైవ్ పెట్టాడు, లైవ్ చూసి వచ్చామని చెప్పి. ఇప్పుడు కనుక ఎవరు ఇన్వాల్వ్ అవ్వకపోయింటే, ఎవరికి తెలియకపోయి ఉంటే ఏం జరిగేది ఆలోచించండి.
లేపన్నా?
ఇదే కదా ఈ ప్రాబ్లం ఇప్పుడు మనం ఫేస్ చేస్తుంది. అంటే పోలీస్ స్టేషన్లో అందరూ ఏం మాట్లాడుతున్నారంటే, మీరు క్రైస్తవులు కదా, మీరు పాస్టర్లు కదా, ఒక మాట అంటే సర్దుకోవాలి, సర్దుకోవాలి సార్. ఏం మాట సర్దుకోవాలి సార్? నా కొడకల్లారా అన్నాడు సిఐ. సైలెంట్గా ఉన్నాం, ఒక మాట తిరిగి మాట్లాడలేదు మేము. సార్ ట్రాఫిక్ జామ్ అయిపోతుంది, మాకు లేట్ అవుతుందని చెప్పి టోల్ ప్లాజా వాళ్ళని అడిగితే వాళ్ళే పంపించేసినప్పుడు అసలు సిఐకి ఏం సంబంధం ఇక్కడ? టోల్ ప్లాజాకి సిఐకి సంబంధం ఏమైనా ఉందా?
సిఐ తాటికొండ సిఐ.
తాటికొండ సిఐ గారికి కాజా టోల్ ప్లాజాకి సంబంధం లేదు అసలు. ఆయన ఎందుకు వచ్చారు, ఆయన ఎందుకు ఇన్వాల్వ్ అయ్యారు? ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అంటే ఆ భయం వేసింది ఒకసారిగా మాకు, అరెస్ట్ చేసి కూర్చోబెడతారేమో అని చెప్పి. తర్వాత అందరు వచ్చారు, అందరు మా తరపున అందరు వచ్చి మాట్లాడిన తర్వాత అప్పుడు ఇంకా సరే వెళ్ళిపోండి అని చెప్పి ఎస్ఐ గారు మమ్మల్ని పిలిపించి మాట్లాడి ఇంకా వేరే ఎస్ఐకి అప్పచెప్పారు మమ్మల్ని. ఆ ఎస్ఐ గారు మాతో మాట్లాడి అక్కడి నుంచి మమ్మల్ని వెళ్ళిపోమంటే సరే అని చెప్పి బయటకు వచ్చాము. మాతో అక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా పాస్టర్స్ కానీ, స్టీవెన్స్ అన్న పంపించిన వాళ్ళు, అజయ్ బాబు పంపించిన వాళ్ళు, రంజిత్ ఓఫీర్ అన్నగారు పంపించిన వాళ్ళు అందరూ వచ్చి నాతో మాట్లాడుతున్నారు. ఇంకా కారు స్టార్ట్ చేస్తున్న బయలుదేరి వెళ్ళిపోదామని వెంటనే మరలా ఎస్ఐ గారు ఫోన్ చేశారు. ఫోన్ చేసి కానిస్టేబుల్ నాకు తీసుకొచ్చి ఫోన్ ఇచ్చారు, ఎస్ఐ గారు మాట్లాడుతున్నారని. అప్పుడు ఆయన అన్నారు, లోకేష్ గారు ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది అని. మరి ఎవరు చేశారో తెలీదు. నిజంగా చాలా thanks అండి. మీరందరూ కనుక ఇన్వాల్వ్ అవ్వకపోయింటే, మీరు ఫోన్లు చేయకపోయింటే ఖచ్చితంగా నన్ను అరెస్ట్ చేసి ఉండేవాళ్ళు. అదే ప్లాన్తో నన్ను తీసుకెళ్లారు. లోకేష్ గారు ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది, లోకేష్ గారి దగ్గర నుంచి అని ఏదో పేరు చెప్పారు. ఫోన్ వచ్చింది దర్శన్ గారు అని చెప్పి అప్పుడు ఆయన గౌరవంగా మాట్లాడుతున్నారు. అంటే పెద్ద పెద్ద వాళ్ళు ఫోన్లు చేస్తేనే మాకు క్రైస్తవుడికి గౌరవమా?
సామాన్యుడు
సామాన్యుడిని పట్టించుకోరా? ఇప్పుడు నా స్థానంలో ఒక సామాన్యుడు ఉంటే ఏమైంది మీరు ఆలోచించండి. ఒక సామాన్యుడు ఉన్నాడు, ఎవరు వెళ్తారు అతని కోసం? ఎవరికి తెలుస్తుంది? పది మందికి తెలియదు కదా. నేనున్నాను కాబట్టి అన్న స్టీవెన్సన్ అన్న కావచ్చు, రంజిత్ రంజిత్ ఓఫీర్ అన్న కావచ్చు, అజయ్ బాబు కావచ్చు, వీళ్ళందరూ పంపించారు వాళ్ళ వాళ్ళని. ఒక సామాన్యుడు అంటే ఏంటి పరిస్థితి? వాడు అసలు ఉన్నట్టు కూడా తెలియదే. మంచి మాట్లాడినందుకు, రూల్ మాట్లాడినందుకు. అసలు క్రైస్తవుడు అంటే అందరి దృష్టిలో ఎలాగైపోయిందంటే, మేము తిడతాం, కొడతాం, అన్యాయం చేసినా సరే మీరు సర్దుకొని ఓర్చుకొని ఉండాలి తప్ప మీరు తిరిగి మమ్మల్ని అడగకూడదు. తిరిగి అడిగామని కేవలము ఎఫ్ఐఆర్ కట్టమన్నారు మా మీద. లోకేష్ గారి నుంచి, లోకేష్ గారి దగ్గర నుంచి ఎవరో ఫోన్ చేశారని చెప్పి అప్పుడు ఎస్ఐ గారు నాతో మాట్లాడి ఫోన్లో, దర్శన్ గారు ఇదంతా మామూలే అండి, మిస్అండర్స్టాండింగ్, ఏమనుకోవద్దు, చిన్న సంతకం పెట్టేసి వెళ్ళిపోండి అని చెప్పి అంత గౌరవంగా అప్పుడు మాట్లాడారు. లాస్ట్లో లోకేష్ గారి దగ్గర నుంచి ఎవరో ఫోన్ చేశారని, లోకేష్ గారి ఆఫీస్ నుంచి ఫోన్ చేస్తే అప్పుడు నాతో గౌరవంగా మాట్లాడారు. ఇది మిస్అండర్స్టాండింగ్ అండి, ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు జరుగుతుంటాయి, చిన్న సంతకం పెట్టేసి వెళ్ళిపోండి, ఇంకా మీరేమి ఇష్యూ లేదు ఇంకా అని చెప్పి అప్పుడు మా ఫోన్లో మాట్లాడారు. రెండు గంటలు ప్రాసెస్ ఇదంతా. మీటింగ్ ఎగిరిపోయింది మాకు. ఆ మీటింగ్ వాళ్ళు ఎంత హర్ట్ అవుతారు, ఎంత బాధపడతారు, మేమెంత టెన్షన్ పడ్డాం, మా వాళ్ళు ఎంత టెన్షన్ పడి ఉంటారు. అజయ్ బాబు లైవ్ పెట్టకపోయి ఉండుంటే ఒక్కడికి కూడా తెలిసిండేది కాదు. అభినయ్ దర్శన్ ఆ మంగళగిరి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు, పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళిపోయి అరెస్ట్ చేయాలని చూస్తున్నారు. నేను చెప్తున్నాను అక్కడికి, సార్ మీటింగ్ టైం అయిపోతుంది సార్, మమ్మల్ని పంపించండి, దయచేసి అర్థం చేసుకోండి అంటే పట్టించుకోండి తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు. ఇది ఏం వైఖరి ప్రభుత్వం, వై ఈ డిపార్ట్మెంట్ వైఖరి అంటే నాకు అర్థం కావట్లేదు. ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే ఎందుకు అంత మిడిసిపాటు, ఎందుకు అంత కోపం వస్తుంది? ఎంత అన్పార్లమెంటరీ వర్డ్స్ వాడారు తెలుసా? నేను ఎవరో తెలియక ముందు వెళ్ళి, సార్ ఎందుకు తీసుకొచ్చారు సార్ పోలీస్ స్టేషన్కి, మేము ఏం తప్పు చేశామని ఒక మాట అడిగితే కానిస్టేబుల్ కానిస్టేబుల్ని ఏ నువ్వే ఎక్కడ కూర్చో, ఓ కూర్చోపా అని చెప్పి కుక్కని కసిరినట్టు కసిరేశాడు నన్ను. అంటే ఒక సామాన్యుడికి అది విలువ, ఒక సామాన్యమైన క్రైస్తవుడికి అది విలువ.
నువ్వు ఎవడైతే
ఫోన్ చేస్తుంది ఎవరికి చేసుకుంటావు చేసుకో అని చెప్పి అంటున్నారు. తర్వాత నేను ఎవరో తెలిసిన తర్వాత పెద్ద పెద్ద వాళ్ళు ఫోన్లు చేసిన తర్వాత అప్పుడు అదే కానిస్టేబుల్ నా చేయి పట్టుకొని మామూలే సార్ అని చెప్పి సరదాగా నవ్వుతూ మాట్లాడుతున్నారు. ఇది పరిస్థితి. క్రైస్తవుడి పరిస్థితి ఏంటంటే అందరి దృష్టిలో మనం ఏంటంటే ఏమన్నా పడాలి, తిరిగి ఒక మాట ప్రశ్నించమంటే నువ్వు క్రైస్తవుడివేనా అంటారు. అన్యాయాన్ని ప్రశ్నిస్తూ మాట్లాడితే నువ్వు ఒక పాస్టర్వేనా అంటారు.
అందుకే నేను అన్నాను ఓపెన్ అన్నాను ఎస్ఐ గారి దగ్గర, అంటే మీ దృష్టిలో క్రైస్తవులు అంటే ఏంటి సార్? మీరు తప్పుగా మాట్లాడినా, అన్యాయంగా మాట్లాడినా, అన్పార్లమెంటరీ వర్డ్స్ మాట్లాడినా మేము మౌనంగా తలదించుకొని ఉండటమేనా pastor అంటే, క్రైస్తవులు అంటే? అలా అయితే నేను ఉండను అని చెప్పాను నేను. అందుకే ఎఫ్ఐఆర్ కట్టమన్నారు నా మీద న్యాయం మాట్లాడినందుకు. ఈ వైఖరి, ఈ తీరు మారాలనే నాలాంటి వాడు ఒకడు లేచాడు, ఒక అజయ్ బాబు, ఒక అభినయ్ దర్శన్. ఎంత ఇబ్బంది పెట్టారు నన్ను, ఎంత ఎంత టార్చర్ పెట్టారు, ఎంత అవమానకరంగా ఫీల్ అయింది తెలుసా నేను అక్కడ. ఏ తప్పు అసలు, ఏం మిస్టేక్ లేదు మా దగ్గర.
వాళ్ళే
డ్రైవర్ కూడా ఆర్గ్యుమెంట్ చేశాడు, ఆర్గ్యుమెంట్ చేశాడు డ్రైవర్ని అంటున్నారు. నా దగ్గర బోస్ అనే ఒకతను ఉంటాడు, అతను కూడా ఏమీ అంత తప్పేం చేయలేదు. ఒకటే అన్నాడు, సార్ ట్రాఫిక్ జామ్ అయింది, మన రూల్ ఒకటి ఉంది మనకు, thirty as per toll plaza rule ten seconds twenty seconds కంటే ఎక్కువ ట్రాఫిక్ అయితే హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఫ్రీ లెఫ్ట్ నుంచి వెళ్ళిపోవచ్చు అనేది రూల్ ఒకటి ఉంది సార్, అదొక్కటే అన్నాడు ఈయన.
as per toll plaza rule.
ఏమనలేదు ఇంకా. దానికి నా కొడకల్లారా మీకు అది చేస్తా చెప్తారు నీకు అని చెప్పి మమ్మల్ని తీసుకెళ్ళిపోయారు. ఇది అసలు ఎంతవరకు ఇది సమంజసం అంటారు చెప్పండి? ఎంతవరకు న్యాయం ఇది? ఎంత ఇబ్బంది పెట్టారు. ఇంకొక గంట అక్కడ ఉండుంటే పోలీస్ స్టేషన్ ఉన్న రోడ్డు మొత్తం నిండిపోయేది. దాదాపు వెయ్యి మంది జనం వచ్చేవాళ్ళు. ఒక్కొక్కరు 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 చూస్తున్నా చూస్తుండగా అలా ఒక ముప్పై మంది వచ్చేసారు. కేవలం అజయ్ బాబు లైవ్ పెట్టి అందరికి తెలియపరిచాడు. అజయ్ బాబు చాలా thanks Ajay నీకు. స్టీవెన్సన్ అన్న గారు మీకు కూడా చాలా thanks. Ranjith Ophir అన్నగారు చాలా thanks మీకు, మీరు ప్రయాసపడ్డారు. ఆ ప్రత్యేకంగా తిమోతి అన్న గారికి, మంగళగిరిలో ఆయన pastor గారు, ఆయన వెంటనే ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి మేము అక్కడ ఉన్న ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత ఆయన వచ్చారు అక్కడికి. ఆయనే కూర్చొని మా వాళ్ళతో మాట్లాడి, వాళ్ళతో మాట్లాడిన తర్వాత మేము బయటికి వచ్చే వరకు, మేము కారు ఎక్కి మూవ్ అయ్యే వరకు తిమోతి అన్నగారు ఉన్నారు. మనం చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks. మీరందరూ ఫోన్లు చేయకపోయి ఉంటే ఖచ్చితంగా నా మీద ఎఫ్ఐఆర్ కట్టేవాళ్ళు, నన్ను రిమాండ్ కూడా పంపించేవాళ్ళు. వీళ్ళ ఇంటెన్షన్ ఏంటో నాకు తెలీదు. అసలు ఏ తప్పు లేకపోయినా, ఏ మిస్టేక్ లేకపోయినా మమ్మల్ని తీసుకెళ్ళిపోయి పోలీస్ స్టేషన్లో కూర్చోపెట్టారు. రెండు గంటల సేపు ఇబ్బంది పెట్టారు. ఏమంటే మాదే తప్పు అంటున్నారు. మా స్థాయి ఏంటో మా పైన పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారని తెలిసిన తర్వాత అప్పుడు మమ్మల్ని గౌరవించారు, అప్పుడు మమ్మల్ని రెస్పెక్ట్ చేసి మా అప్పుడు మమ్మల్ని బయటికి పంపించారు. లేదంటే ఎఫ్ఐఆర్ కట్టడానికి చూశారు. సో క్రైస్తవులారు మీ అందరికి చాలా thanks. మీ అందరు నా కోసం ప్రార్థన చేశారు. క్షేమంగా బయటకు వచ్చేసాము, ఏం కాలేదు. సో ఒంగోలు మీటింగ్కి వెళ్ళాలి. మేము ఇప్పుడు ప్రజెంట్ మంగళగిరిలో ఉన్నాము, మూవ్ అయ్యాము, ట్రావెలింగ్లో ఉన్నాము, ఇప్పుడు జర్నీలో ఉన్నాము. ఏదేమైనా సరే ప్రార్థన చేసిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. నా కోసం ప్రార్థన చేయండి. ఒంగోలు మీటింగ్కి వెళ్తాను, వీలైతే రేపు మార్నింగ్ మరలా లైవ్లోకి వస్తాను. అందరికీ thanks. Ajay Babu thanks, Stevenson అన్న thanks, Ranjith Ophir అన్న thanks, మంగళగిరి తి- తిమోతి గారు thanks అండి. ఇంకా కొంతమంది పెద్దవాళ్ళు పైనుంచి ఫోన్లు చేశారు సిఐ గారికి, ఎస్ఐ గారికి, వాళ్ళందరికీ నా హృదయపూర్వకంగా నేను thanks చెప్తున్నాను. చాలా thanks. Keep praying for me. నా కోసం ప్రార్థన చేస్తూ ఉండండి. ఏం టెన్షన్ పడద్దు. లోకేష్ గారి ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది, వాళ్ళకు కూడా నా హృదయపూర్వకంగా నేను thanks చెప్పుకుంటున్నాను. Thank you, thank you, thank you so much.